ఓం శ్రీ మహాగణపతి మహా ఓం శ్రీ సాయినాథ బ్రహ్మ ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం సంక్రాంతి అందరూ చాలా బాగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కనుమ కనుమ రోజు ఎట్టి పరిస్థితులలో కాకి కూడా బయటికి వెళ్ళదని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం గోమాతకు గోమాతకు ఏమి పెడితే మనకి మనకు ఉన్నటువంటి సమస్యలు తీరిపోతాయో మనం ఈ వీడియోలో ఒకసారి పరిశీలిద్దాం. ఎందుకంటే Gomata సాక్షాత్తు ఆ లక్ష్మీ స్వరూపం కాబట్టి గోమాతకు అన్ని ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆ గోమాతలో నివసిస్తారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి గోమాతకు నమ్మకంతో నమ్మకంతో మరియు ఆ ఆవు యజమానితోటి మనం సంప్రదించి మనం సమర్పించినట్లయితే మనకి తప్పనిసరిగా మనకు ఉన్నటువంటి సమస్యలు తగ్గుతాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మికంగా చింతన లభిస్తుంది. అదేవిధంగా సన్మార్గంలో నడవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా దైవ చింతన పెరుగుతుంది. మనకి ఎవరైనా సరే శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలు తినిపించండి, దీంతో శత్రు నివారణ అవుతుంది. అదేవిధంగా బెండకాయలు ఆ గోమాతకు ఆవుకు బెండకాయలు తినిపిస్తే మనోస్థైర్యం పెరుగుతుంది. ఏ పని చేయటానికైనా మనకి కావలసినంత ధైర్యం లభిస్తుంది. ఎందుకంటే మనకు ఏ పని చేయాలన్నా ధైర్యం కావాలి. కాబట్టి బెండకాయలను తినిపిస్తే గోమాతకు మనకు మనోస్థైర్యం పెరుగుతుంది. బాగా అప్పులు ఉన్నవారు నానబెట్టిన కందులు అండి, నానబెట్టిన కందులను అంటే ఆ రోజు రేపు పెట్టాలనుకుంటే ఈరోజు సాయంత్రమే ఆ కందులను నానబెట్టి గోమాతకు మరుసటి రోజు ఆ ఆవుకి తినిపించినట్లయితే మీకున్నటువంటి రుణ విముక్తి చెందుతారు. కుటుంబంలో కలహాలు ఉన్నవారు అస్తమానం కుటుంబంలో సభ్యులతో గొడవలు పడుతూ ఉంటే గోమాతకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. అయితే ఈ శనగలను మరుసటి రోజు అంటే ఒకరోజు ముందే నానబెట్టిన తర్వాత అవి మరుసటి రోజు తినిపించండి. అదేవిధంగా పిల్లలు విద్యారంగంలో బాగా వెనకబడి ఉంటే వారు బాగా ఎదగాలంటే ఆ తల్లిదండ్రులు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పొట్టు పెసరపప్పును ఆవుకి తినిపించవలసి ఉంటుంది. గోమాతకు నానబెట్టిన చాయ పెసరపప్పు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఉద్యోగం రాకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా, విశ్వ ప్రయత్నాలు చేసినా మనకి ఉద్యోగం రాకుండా ఉన్నట్లయితే గోమాతకు గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టండి. గోధుమ పిండి గోధుమ పిండి ప్లస్ బెల్లం కలిపి పెట్టినట్లయితే మీరు చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ధనం బాగా సంపాదించుకునేవారు గోమాతకు మినప్పిండి బెల్లం కలిపి పెట్టాలి. అదేవిధంగా మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు గోమాతకు దొండకాయలు దొండకాయలను శుభ్రంగా కడిగి ఆ దొండకాయలను పెట్టండి. అదేవిధంగా గోమాతకు అరటి పండ్లు అరటి పండ్లు తినిపిస్తే మీరు చేస్తున్నటువంటి వృత్తిలో ఉన్నతమైన పదవి అలంకరించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సంతానం కోసం సంతానం కోసం ఎవరైతే సమస్యలు పడుతున్నారో వారు గోమాతకు వంకాయలు తినిపిస్తే మంచి ఫలితం ఉంటుంది. అయితే మనం ఈ సంతానం కోసం మన జన్మ లగ్నంలో మన భావచక్రం చూసినట్లయితే పంచమ స్థానంలో ఏ గ్రహం ఉందని చూసి దానికి అంటే పంచమ స్థానంలో తప్పనిసరిగా గురుడు ఉండాలి. అంతే విధంగా లేదా గురుడు లేకపోతే శని కానీ రాహు కానీ కేతువు కానీ ఏమైనా ఉంటే వాటికి పరిహారాలు చూసుకొని మనం ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా వ్యాపారంలో అభివృద్ధిని కోరుకున్న వారు గోమాతకు క్యారెట్ క్యారెట్లు తినిపించండి. అదేవిధంగా నరఘోష, చాలామంది మా వ్యాపారానికి నరఘోష ఉంది, మా ఇంటికి నరఘోష ఉంది అని చాలామంది చెప్తుంటారు. అలాంటి వారు బంగాళదుంపలను తినిపించండి. బంగాళదుంపలను శుభ్రంగా కడిగి ఆ బంగాళదుంపలను గోమాతకు మనం సమర్పించినట్లయితే మనకు ఉన్నటువంటి నరఘోష తొలగిపోతుంది. అదేవిధంగా వివాహం కాని వారు వివాహం కాని వారు టమాటాలను గోమాతకు తినిపించినట్లయితే మనకు ఉన్నటువంటి కుజదోషం తగ్గుతుంది. అదేవిధంగా గోమాతకు బీట్రూట్ పాలకూర తినిపించిన మనకి సంపాదన పెరుగుతుంది. అదేవిధంగా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని మనకి శాస్త్రం తెలుపుతుంది. అదేవిధంగా గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే మనకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనకి ఆత్మవిశ్వాసం ఏదేమి చేయాలనుకున్నా మనకి ఆత్మవిశ్వాసం ఉండాలి. కాబట్టి ఈ ఆత్మవిశ్వాసం పెరగాలంటే నానబెట్టిన మినుములు గోమాతకు తినిపించినట్లయితే మనకి ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. అదేవిధంగా కందులు గోమాతకు కందులు నానబెట్టి పెట్టినట్లయితే మనకి ఉన్నటువంటి కోపం తగ్గుతుంది. గోమాతకు నానబెట్టిన కందులు పెట్టినట్లయితే మనకి కోపం తగ్గుతుంది. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెడితే మనకి మానసిక ప్రశాంతత పొందవచ్చు. అదేవిధంగా నానబెట్టిన గోధుమలు నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించినట్లయితే మనకి కీర్తి మరియు పట్టుదల లభిస్తుంది. ఎందుకంటే ఏ పని చేయాలన్నా మనకి పట్టుదల అవసరం. కాబట్టి ఎవరికైతే పట్టుదల లేదో వారికి ఈ నానబెట్టిన గోధుమలు మనం పెట్టినట్లయితే గోమాతకు మనకి కీర్తి పట్టుదల లభిస్తుంది. అదేవిధంగా నానబెట్టిన బొబ్బట్లను గోమాతకు పెట్టినట్లయితే ధనం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా నానబెట్టిన ఉలవలు ఆవుకి మనం తినిపించినట్లయితే మన వృత్తిలో స్థిరంగా ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఇలాంటి ఇంకా మంచి వీడియోల కోసం మా Varala Channelని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి నానబెట్టిన ధాన్యంలో తప్పనిసరిగా రాత్రిపూట నానబెట్టి ఆ ఇంటి ఆ యజమానిని, ఆవు యజమానిని అనుమతితో తప్పనిసరిగా అనుమతి తీసుకున్న తర్వాతనే మనం ఆవుకి తినిపించాలి. ఏమిటంటే ఆవు ఎలా ఏ స్థితిలో ఉంది అనేది మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. కాబట్టి మనం ఆ ఇంటి ఆ ఇంటి యజమానిని అంటే ఆ ఆవు యజమానిని మనం అడిగి మనం సమర్పించినట్లయితే మనకి ఎలాంటి దోషాలు లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. మరొక number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.